కొద్దిసేపటి క్రితం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళిన మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ది ఈరోజు బర్త్డే సందర్భంగా సెలబ్రిటీలు సైతం కూడా వెళ్తూ ఉన్నారు. ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఇక ఆయన పాటలు ప్రతి ఒక్కరూ ఆస్వాదిస్తున్నారని చెప్పాలి ఈరోజు. అయితే ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ బర్త్డే అని తెలియడంతో వీరిద్దరు కూడా వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న హీరోలందరూ, యంగ్ స్టార్స్ అందరూ కూడా మరి ఏదైనా పార్టీ ఉంది అంటే ఖచ్చితంగా అక్కడ కలుస్తారు. రామ్ చరణ్, ప్రభాస్, మహేష్, ఎన్టీఆర్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంకా తదితరులు, నాగ చైతన్య వీరందరూ కూడా ఏదైనా పార్టీ ఉంది అని అంటే ఖచ్చితంగా పార్టీలో కలుస్తూనే ఉంటారు యంగ్ స్టార్స్ అందరూ కూడా. అయితే పార్టీ ఈవినింగ్ ఉన్నప్పటికీ కూడా ముందుగానే వెళ్ళి కలవాలి అని చెప్పి సూపర్ స్టార్ మహేష్ బాబు అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కలిసి కూడా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కలవడానికి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా చాలామంది కూడా తనని కలవడానికి వస్తూ ఉన్నారట. ఇక దీంతో వీరిద్దరు కూడా వెళ్ళాలని చెప్పి వెళ్ళడంతో అల్లు అర్జున్ కూడా చాలా సంతోషించినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.